హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొత్తగా నోటిఫికేషన్ విడుదలైంది. ఈ ఎస్ఐ అండ్ హెడ్ కానిస్టేబుల్ మీకు ఈ పూర్తి వివరాలు వివరిస్తాను. ఈ వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ చూసేవారు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేసుకోండి. అలాగే ముందు ముందు వచ్చే వీడియోల కోసం చూస్తూ ఉండండి, ఆదరిస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, నా పేరు సంపత్ ముదిరాజ్ సోల్జర్. నేను ఇంత ముందుకు వచ్చిన నోటిఫికేషన్లు ఎన్నో తెలియజేశాను. చాలామంది చెప్పారు, అన్న ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ తక్కువ పోస్టులు ఉన్నా కానీ తెలియజేయమని. కాబట్టి ఇప్పుడు తక్కువ పోస్టులు ఉన్నాయి. కాకపోతే వయసును ఇంతవరకు ఎవరైతే వయస్సు అయ్యో మాది లిమిట్ దాటిపోయింది అనుకునే వాళ్ళు ఉన్నారో వారి కోసం అరుదైన అవకాశం. కాబట్టి మీకు పూర్తి వివరాలు స్క్రీన్ పైన ఇస్తూ ఉంటాను, చూడండి ఫ్రెండ్స్.
BSF RECRUITMENT 2024 250 పోస్టులకు దరఖాస్తు ఆఫ్లైన్లో స్వీకరిస్తుంది. కాబట్టి అర్హులైన వాళ్ళు అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే assistant sub inspector, head constable, assistant sub inspector వచ్చేసి 58, హెడ్ కానిస్టేబుల్ వచ్చి 194 పోస్టులు స్వీకరిస్తుంది. అలాగే ఇందులో మీరు చూసినట్టయితే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సంస్థ, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ తరపు నుండి ఈ పోస్టులు రిలీజ్ అయినవి. మొత్తం ఖాళీలు 252. మీ జీవిత భత్యం వచ్చేసి 25,500 నుండి 92,300 వరకు ప్రతి నెల మీరు దీంట్లో సంపాదించుకోవచ్చు. నెలసరి జీతం ఇది. అలాగే ఇవి సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఆల్ ఇండియాలో ఎక్కడైనా డ్యూటీ చేయాల్సి వస్తుందండి. ఆఫ్లైన్లో ఇవి మీకు అప్లై చేసుకోవాలి. 23 డిసెంబర్ 2024 నుండి స్టార్ట్ అవుతుంది. 21 జనవరి 2025లో ఎండ్ అవుతుంది. మీరు జానకారి కోసం కింద ఇచ్చిన వెబ్సైట్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఇందులో ఇచ్చినట్టుగా 12వ తరగతి పూర్తి చేసి ఉండాలి. అలాగే మీ గరిష్ట వయసు 35 సంవత్సరాలు నిర్ణయించబడింది. అరుదైన అవకాశం 35 సంవత్సరాల వరకు ఉన్నవాళ్ళు చేసుకోవడానికి. కాబట్టి అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అలాగే మీకు ఇందులో జరిపే టెస్టులు ఈ ఆరు ఉంటాయండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్, ఇంటర్వ్యూలతో కాకుండా మిగతా మూడు టెస్టులకు మీరు ప్రిపేర్ కావాలి. అర్హులైన అభ్యర్థులు మీ దరఖాస్తు పత్రాలని ఈ కింది చిరునామాకు పంపించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మీకు లాస్ట్ చివరి తేదీ వచ్చేసి 21 జనవరి 2005లో, ప్రారంభం డిసెంబర్ 23న. కాబట్టి అరుదైన అవకాశాన్ని వినియోగించుకో. మంచి అవకాశం మీ అందరి కోసం. Thank you. జై హింద్.